తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండో రోజు నుంచే ఉచిత బస్సు పథకాన్ని అమలు చేశామని, అయితే ఏపీలో నెల రోజులవుతున్నా ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు పీసీసీ అధ్యక్షురాలు షర్మిల. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తామని ఆమె స్పష్టం చేశారు. తల్లికి వందనం పథకంపై సైతం కూటమి ప్రభుత్వం స్పష్టమివ్వాలని షర్మిల డిమాండ్ చేశారు. తల్లికి వందనంపై ఇచ్చిన జీవోలో క్లారిటీ లేదన్నారు. ఈ పథకం తల్లికి వర్తిస్తుందా లేక బిడ్డకా అని విమర్శలు గుప్పించారు. ఏవైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో వాటన్నిటినీ అమలు చేయాల్సిందేనని షర్మిల ఘంటాపథంగా చెప్పారు.
chandrababu గారు అధికారంలోకి వచ్చి ఒక నెల దాటిపోయింది. chandrababu గారు కూటమి కలిపి చేసిన వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి. అందులో భాగంగా సూపర్ సిక్స్ సూపర్ సిక్స్లో భాగంగా chandrababu గారు చేసిన వాగ్దానం మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఫ్రీగా ప్రయాణం చేసే వెసులుబాటు. మరి chandrababu గారు నెల రోజులైనా ఈ చిన్న వాగ్దానాన్ని ఎందుకు నిలబెట్టుకోవడం లేదో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సూపర్ సిక్స్లో భాగంగా chandrababu గారు మహిళల కోసం చేసిన ఈ వాగ్దానం చాలా ప్రాముఖ్యమైంది. ఇది మంచి పథకం కాబట్టే అటు తెలంగాణలో ఇటు కర్ణాటకలో అమలు చేసిన ఈ పథకాన్ని chandrababu గారు గారు కూడా సూపర్ సిక్స్లో భాగంగా చేర్చడం జరిగింది. మరి తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి అయిన ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజే మహిళలకు, అమ్మాయిలకు, ట్రాన్స్జెండర్స్ కు ఆర్టీసీ బస్సులలో ఫ్రీ ప్రయాణం చేయగలిగారు, అమలు చేయగలిగారు. అధికారంలోకి వచ్చిన రెండు రోజుకే. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మూడు వారాలకే ఆర్టీసీలో మహిళలకు ఫ్రీగా ప్రయాణం చేసే వెసులుబాటు కలిగించగలిగారు. అక్కడ వాగ్దానం నిలబెట్టుకోవడానికి కూడా వాళ్ళకి ఎక్కువ సమయం పట్టలేదు. మరి chandrababu గారికి ఎందుకింత సమయం పడుతుందో chandrababu గారు చెప్పాలి. ఎందుకంటే మహిళలకు ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చేసే ఈ పథకం చాలా యూస్ఫుల్ కాబట్టే ఈరోజు లేవనెత్తుతున్నాం. మహిళలు అన్న వాళ్ళు మన జనాభాలో సగం, హాఫ్ the population కి డైరెక్ట్ గా వర్తించే పథకం ఈ పథకం. మహిళలకి రక్షణ కల్పించే పథకం కూడా. ఎందుకంటే మహిళలు ఒక చోటు నుంచి ఇంకో చోటికి వెళ్ళాలి అంటే ఆర్టీసీ బస్సులో అయితే సేఫే కాకుండా ఈ పథకం ద్వారా ఫ్రీగా అయితే మహిళలు ఎక్కువ ఆర్టీసీ బస్సులలోనే ప్రయాణం చేసే అవకాశము వీలు ఉంటుంది. కాబట్టి వాళ్ళ పాపులేషన్ ఆర్టీసీ బస్సులో ఎక్కువైతే, సే ఫర్ ఎగ్జాంపుల్ ముందు భాగంలో మొత్తం మహిళలకని రిజర్వ్ చేసిన రిజర్వ్ రిజర్వేషన్ ఉంది కాబట్టి మహిళలు ఎక్కువ భాగం అయితే, మోస్ట్ ఆఫ్ the bus మహిళలు అయితే వాళ్ళకు సెక్యూరిటీగా కూడా ఉంటుంది. కాబట్టి మహిళలకు పనికొచ్చే పథకం ఈ పథకం. మరి ఇది ఈ చిన్న పథకాన్ని అమలు చేయడానికి chandrababu గారికి ఇంత సమయం ఎందుకు పడుతుందో, దీంట్లో విధి విధానాలు ఏముంటాయో, పరిశీలించాల్సింది ఏముంటుందో మాకైతే అర్థం కావటం లేదు. ఎందుకంటే విధి విధానాలు దీంట్లో పరిశీలించి చేయాల్సింది ఏముంటుంది? మహిళలు అన్నాక మహిళలు, మహిళలు అన్నాక మహిళలందరికీ వర్తిస్తుంది, ఆడపిల్లలందరికీ వర్తిస్తుంది. మరి దీంట్లో విధులు విధానాలు ఏముంటాయి?
బస్సులోకి ఎక్కుతారు, వాళ్ళకు ఫ్రీగా ప్రయాణం చేసే వెసులుబాటు కలిగించాలి. ఇది ఇంత సింపుల్ పథకం కాబట్టే రేవంత్ రెడ్డి గారు రెండో రోజే దీన్ని అమలు చేయగలిగారు. ఏ పథకమైనా అమలు చేయడానికి చిత్తశుద్ధి ఉండాలి. రాజశేఖర రెడ్డి గారికి ఆ చిత్తశుద్ధి ఉంది కాబట్టే రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్తు అంత తొందరగా మొదటి సంతకంలోనే వాగ్దానం చేశారు కాబట్టి, విధి విధానాలు ఏమీ ఆలోచించకుండా మేనిఫెస్టోలో పెట్టిన అంశం కాబట్టి వెంటనే అమలు చేయడం కూడా జరిగింది. మరి అలాంటప్పుడు మహిళలకు ఇంతగా పనికొచ్చే ఈ పథకాన్ని chandrababu గారు ఇంత సమయం ఎందుకు పడుతు ఎందుకు పడుతుందో సమాధానం చెప్పాలి. ఇవే కాకుండా chandrababu గారి సూపర్ సిక్స్ లో మిగతా పథకాలకు కూడా chandrababu గారు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అమ్మకి వందనం అనే పథకంలో chandrababu గారు వాగ్దానం చేసినప్పుడు ప్రతి తల్లికి ఎంతమంది బిడ్డలుంటే అంతమంది, ఒకరుంటే పదహైదు వేలు వస్తుంది, ఇద్దరుంటే ముప్పై వేలు వస్తుంది, ముగ్గురుంటే నలభై ఐదు వేలు వస్తుంది, నలుగురుంటే ఏకంగా అరవై వేలు వస్తుంది అని chandrababu గారు ఊదరగొట్టి మరీ క్యాంపెయిన్ చేశారు. మరి ఈ స్కీముకు విధి విధానాలు ఎలా ఉంటాయి? chandrababu గారు నిన్న నిన్న విడుదల చేసిన జీవోలో అయితే ప్రతి తల్లికి అని రాశారు. అంటే ఈ పథకం ప్రతి తల్లికి పదహైదు వేలనా లేకపోతే ప్రతి బిడ్డకు పదహైదు వేలనా? అర్థం వచ్చేటట్టుగా నిన్న జీవోలో ప్రతి తల్లి ప్రతి తల్లికి పదహైదు వేలు అని రాయటం జరిగింది. కాబట్టి chandrababu గారు దీని మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేయడమే కాకుండా ప్రతి బిడ్డకు మీరు వాగ్దానం చేసినట్టు సూపర్ సిక్స్లో ఉన్న ప్రతి వాగ్దానము నిలబెట్టుకోవాలని కాంగ్రెస్ పార్టీ chandrababu గారిని, కూటమిని డిమాండ్ చేస్తున్నాం.